ధర్నాలు ఇటువంటిని చేస్తే వాళ్ళు పర్మిషన్స్ ఇయ్యరు కాబట్టి మేము ఎల్లుండి పొద్దున్నా ఎల్లుండి అంటే తొమ్మిదో తారీఖున షెలో బస్ భవన్ అనే కార్యక్రమాన్ని ఆర్టీసీ బస్సులోనే కేటీఆర్ గారు నందినగర్ నందినగర్లో బస్ ఎక్కి బస్ భవన్కు చేరుకోవడం జరుగుతుంది హరీష్ రావు గారు మైదేపట్నం నేను సికింద్రాబాద్లో పద్మారావు గారు చిల్కలగూడలో గోపాల్ గారు ముషిరాబాద్లో కాలేరు వెంకటేష్ గారు అంబర్పేట్లో లక్ష్మారెడ్డి గారు ఉప్పల్లో మర్రి రాజశేఖర్ రెడ్డి గారు మల్కాజిగిరి కేపి వివేకానంద గారు కుత్బుల్లాపూర్ కృష్ణారావు గారు కుకట్పల్లి ఎల్బీనగర్ నుంచి సుధీర్ రెడ్డి గారు దిల్సు నగర్ నుంచి మహేశ్వరం నుంచి సబితా ఇంద్రారెడ్డి గారు వీళ్ళతో పాటు మా శాసన మండలి సభ్యులు మా కార్పొరేటర్లు మా జా మాజీ శాసనసభ్యులు కూడా ఏదో పెద్ద గ్యాదరింగ్ అటువంటివి కాకుండా మేమే ఆ బస్సులో కూర్చొని ఆ ప్రయాణికులతో ముచ్చట చేసుకుంటూ వాళ్ళ సాధక బాధ బాధకాలు తెలుసుకుంటూ అదే అదేవిధంగా ఆర్టీసీ డ్రైవర్ ఆర్టీసీ కండక్టర్ వాళ్ళతోనూ కూడా